అందరికీ నమస్తే అండి. ఈ సింహాచల వరాహ లక్ష్మీనరసింహస్వామి వారి గిరి ప్రదర్శన అండి. శనివారం 20 తారీఖు శనివారం స్టార్ట్ అవుతుందండి. ఈ స్వామివారి రోడ్లన్నీ గిరి ప్రదర్శనకి ప్రజలకు ఇబ్బంది లేకుండా రోడ్లన్నీ చాలా బాగా తయారయ్యాయండి. నీట్గాన నూతన నిర్మాణాలు చేసే రోడ్లు చాలా బాగున్నాయి. ఇంతకుముందు రాళ్ళతో ఉండేది, ఇప్పుడు చక్కగా నడవచ్చండి. చాలా బాగున్నాయి రోడ్లు. ఇదిగోండి సింహాచలం ఏరియా చూడండి. ఆల్రెడీ ఏర్పాట్లు అన్నీ అయిపోతున్నాయండి అక్కడ. అలిపిరి దగ్గర కొబ్బరికాయ కొట్టి బయలుదేరుతుందండి రథం. ఇదిగోండి ఏర్పాట్లు చాలా బాగున్నాయి. మంచినీరు సదుపాయాలు ఉన్నాయి. టాయిలెట్స్ ఏర్పాటు చేశారండి. తర్వాత గోపాలపట్నంలోని ఏరియాలో కూడా రోడ్డు రాళ్ళు కంకర రాళ్ళు ఉన్నాయండి. ఆ లైన్ అంతా కొండపక్క నుంచి వచ్చే బాజీ దర్శనం లైన్ నుంచి వచ్చే లైను ఇప్పుడు అది కూడా రోడ్లు తయారు చేశారు. విఐపి రోడ్డు లాగా చాలా బాగుందండి. ప్రజల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశారు. కొన్ని లక్షల సంఖ్యలో అటెండ్ అయ్యాయి గిరి ప్రదర్శనకి. స్వామివారి దర్శించి తరించండి. Thank you very much. నా ఛానల్ చూద్దాం, సబ్స్క్రైబ్, లైక్ చేసి షేర్ చేయండి.